ఇగో చూడుర్రి, ఎంత చిన్న చిన్న ఆవులు నేను రాగానే నా దగ్గరకు వస్తున్నాయి. ఇక ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇంతకుముందు దాకా బిస్కెట్లు వేసిన అన్నమాట, అందుకే వస్తున్నాయి ఇవి. నిజంగా అసలు నేను గాలెంగలు వచ్చేది ఉండే, వచ్చేస్తే మంచిగా ఉండు. ఇవి మొత్తం అబ్బో వెరీ నైస్. నాకు మంచిగా అనిపిస్తుంది చిన్న ఆవులు ఉంటే. ఎంత చిన్నగా ఉన్నాయంటే అబ్బో నన్ను కొరకకి నీకు దండం పెడతా. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చూడు చూడు ఇది ఎట్లా వస్తుందో. ఇది మొత్తం కిందనే కొరికేస్తుంది. ఇగో. దా. అన్ని చిన్న చిన్న ఆవులు, మస్తు ఉంటుంది. ఎక్కడ అంటే ఇది తెలుసా, పెద్ద అవుతుంది ఏమో ఎత్తా అని. ఏం లేవు బిడ్డ, రేపు వేద్దాం మళ్ళీ, ఇవాళ అయిపోయినాయి. దా దా చిన్నవి, come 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 come, little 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 little. మీరు ఎప్పుడైనా అత్తే ఫ్రెండ్స్ నిజంగా ఏమైనా క్యారెట్లు ఇట్లా ఏమన్నా ఉంటే తీసుకొని రండి. మన ఎక్కడంటే ఇది మన పెద్ద డబుల్ బెడ్రూమ్ పోయే రోడ్డు ఉంటుంది చూడు, పెద్ద బోనాలు ఇక్కడ దిక్కు రారి. ఇక చిన్న చిన్న ఆవులు ఉన్నాయి మంచిగా. వీటన్నిటికీ మీరు ఏమన్నా తీసుకొచ్చేసేది ఉంటే ఇయ్యరు. నువ్వేం వేసినవురా అని అడుగుతారు కావచ్చు, నాకు తెలుసు. ఆల్రెడీ నేను వేసిన, వేయంగా వీడియో తెలియదు, ఆలంగలు వేసిన. గడి దిక్కు ఒక జాలి ఉంటుంది అన్నట్టు, ఆ జాలికించలు వేసిన. ఇవి ఇప్పుడు గింత చిన్న చిన్నవి దగ్గరికి రానే రావు. ఎందుకు వచ్చినాయి తెలుసా? ఇంతకుముందు నన్ను అక్కడ చూసినాయి ఇవి, చూసి బిస్కెట్లు వేయంగా వచ్చినాయి, అందుకనే <laughs> దగ్గరికి వచ్చినాయి. లేకపోతే గింత చిన్న ఎత్తను చెంగో బిల్లు ఉరుకుతాయి. ఇప్పుడు కొంచెం ఇట్లా నిలబడి ఆగు, ఎట్లా వస్తుంది చూడు ఇక దగ్గరికి. ఇది చాలా మంచిగా ఉంది. దా come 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 అనగానే వచ్చేస్తుంది. నాకు ఉరుకుతా ఎట్లా ఉరుకుతున్నాయి చూడు. చాలా చిన్న చిన్న ఇవి. దా దా దా, ముట్టుకొని ముట్టుకొని ఇవి. దా. నో, కమ్ కమ్, ఇక దా దా దారి దారి దా కమ్. వస్తలు దా ఇగో దా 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 ఇగో ఇక్కడ ఉన్నది, ఇది వస్తుంది. ఏం లేదు బిడ్డ, రేపు తీసుకొస్తుంది. ఓకే. ఏం పడబడుతుంది నా దగ్గర ఏం లేవే అన్న సుతాని. ఇవో రాక బిస్కెట్లు వేసిన అయిపోయినాయి. నీ ఒక ఫ్యాక్టరీ తీసుకురావాలి కావచ్చు. ఇవన్నీ చిన్న చిన్న మొత్తం నా పడబడుతున్నాయి. దా ఇగో ఇక్కడ ఒకటి, అది మొత్తం చూడు భలే ఉన్నాయి. ఇది విడిచిపెట్టి పోతేనే లేదు. ఇగో ఇక్కడ దగ్గర ఉంది. అగో అది ఎట్లా ఉరుకుతుంది. అగో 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 ఓ ఓ ఓ ఏంది? దా ఇట్రా దా. ఇంతకుముందు గాలంగిలు బిస్కెట్లు వేసిన, అందుకని ఇవన్నీ అత్తనే ఉన్నాయి. ఇక అత్తుంది అత్తది. దా ఇగో దా కపిలా.
అది వస్తుంది కపిల అంటే. దా కపిల. ఇగో అవన్నీ పెద్ద పెద్ద వస్తున్నాయి. ఇగో అది వస్తుంది, ఇగో వెనకది వస్తుంది కదా. ఇక వచ్చేసింది, ఇది వచ్చేసింది. మీరు గీ బోనాల రోడ్డుకు ఉంటుంది ఆవులన్నీ. మీరు రారి, రారి, రారి కపిలా. అగో, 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 ఇది నన్ను వేసేసేటట్టుంది ఇక్కడ. నిజంగా చెప్తున్నా, ఒకసారి రాలి, మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.